నువ్వు నిలువు తీసిండావు సార్. సార్, నిలువు తీసిండాడు సీనన్న.
ప్రతిజ్ఞ బాగా వచ్చిందా? HIV AIDS నివారణలో పాలు పంచుకుంటానని ప్రమాణం చేస్తున్నాను. HIV వ్యాప్తి నివారణకు మరియు HIVతో జీవిస్తున్న వారి పట్ల వివక్ష చూపకుండా సేవలు అందిస్తానని, ART మందులు వాడుతున్న వారిని ప్రోత్సహించి వారికి మనోధైర్యం కలిగిస్తానని, వారి కుటుంబ సభ్యులకు అండగా ఉంటానని, ఎయిడ్స్ మరియు ఇతర మహమ్మారులను అంతం చేయుటకు నా వంతు కృషి చేస్తానని మీ అందరి సమక్షంలో ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నిశ్శబ్దాన్ని ఛేదిద్దాం, నిశ్శబ్దాన్ని ఛేదిద్దాం, HIV గురించి చర్చిద్దాం. ARTలో మందులు దొరుకునన్నా, HIV ఉందని భయపడకన్నా, ARTలో మందులు దొరుకునన్నా. కాండోమ్ తో హీరో అవుతారా? రక్తదానం చేయండి, రక్తదానం చేయండి, HIVని నివారించండి. అవగాహన ఉన్నా ఆచరణ లేకుంటే HIV సోకుతుందన్నా. నిశ్శబ్దాన్ని ఛేదిద్దాం, నిశ్శబ్దాన్ని ఛేదిద్దాం.
శ్లోకం చెప్పండి.
ఓ యువత మేలుకో, ఓ యువత మేలుకో, హెచ్ఐవి గురించి తెలుసుకో. ఎయిడ్స్ వ్యాధి దూరం పెడదాం, ఎయిడ్స్ వ్యాధి దూరం పెడదాం, వ్యాధిగ్రస్తుల్ని ఆదరిద్దాం. హెచ్ఐవి నివారణ బాధ్యత ఇది మాది మనందరిది. హెచ్ఐవి నివారణ బాధ్యత ఇది మాది మనందరిది. సుఖ వ్యాధులతో జీరో అవుతారా? కాండోమ్ తో హీరో అవుతారా? సుఖ వ్యాధుల
1 నేషనల్ ఎయిడ్స్ డే అంటాం మనం దీన్ని. మనకి ఎయిడ్స్ వైరస్ ఎలా వస్తుంది, ఏం చేస్తే వస్తుంది అనేది దాని గురించి మనం అవగాహన క్యాంపెయిన్ లాగా ర్యాలీ చేస్తున్నాము ఇవాళ కదిర్లో ఏరియా హాస్పిటల్ తరపు నుంచి. ఇది సెక్షువల్ ప్రక్రియ ద్వారా, బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ ద్వారా, డ్రగ్స్ వాడే ఇంజెక్షన్స్ ద్వారా వస్తుంది. ఇది వచ్చిన భయపడకండి ఎవరు. మీకోసం ఏఆర్టీ సెంటర్స్, ఐసీటీసీ సెంటర్స్ అన్నీ ఉన్నాయి మన దగ్గర. ప్రతి ఒక్కరూ డౌట్ ఉన్న వాళ్ళు వచ్చి ఒకసారి ఫ్రీ టెస్ట్ చేయించుకోండి. హాస్పిటల్స్లో చేయించుకోవడం వల్ల నిర్ధారణ అయినా మీరేం భయపడద్దు. మేము ఏఆర్టీసీ నుంచి మందులు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని అరికట్టడానికి కాకుండా దాన్ని తగ్గించడానికి మనం 2023-24 సంవత్సరంలో 5000 టెస్టుల వరకు చేశాము. కదిరి ప్రాంతం చుట్టూ ఓన్లీ 92 మాత్రమే కేసెస్ పాజిటివ్గా వచ్చాయి. అంటే చాలా అవగాహన పెంచాం మనం ఇప్పటి వరకు. సో ఇదే ఎయిడ్స్ గురించి అందరూ తెలుసుకోండి. తెలుసుకొని భయపడుతూ ఉన్న వాళ్ళకి చెప్పండి అవగాహన. దానివల్ల ఇతరులకి వచ్చే ఏ ఇబ్బందులు లేవు. టచ్ వల్ల కానీ, వాళ్ళతో పాటు కలిసి మాట్లాడడం, తిరగడం వల్ల కానీ ఏం రాదు ఇది దీని గురించి. సో జాగ్రత్తలు తీసుకుంటే చాలా ఆరోగ్యంగా ఉండొచ్చు. అందుకే మేము ఏఆర్టీసీ నుంచి మందులు మీకు సప్లై చేస్తున్నాము. అండ్ ఎవరెవరికైతే సోకిందో వాళ్ళకి మనం పెన్షన్ ద్వారా వాళ్ళకి ఒక 4000 రూపాయలు వాళ్ళకి ఇస్తున్నాము. సో వాళ్ళకి చాలామంది భయపడి జాబ్స్ చేయడము లేదా పని చేయడం అలాంటివి మానేస్తున్నారు. సో వాళ్ళ లాంటి వాళ్ళకి సోషల్ వెల్ఫేర్ కోసం వాళ్ళకి ఒక 4000 పెన్షన్ అనేది ఇస్తున్నాము. సో దీని గురించి అవగాహన తెచ్చుకోండి చాలు, దానికి భయపడాల్సిన అవసరం లేదు. Thank you.
HIV గురించి చర్చిద్దాం, సమాజాన్ని కాపాడుదాం.
అట్లా రాజన్న ఎనికి.
హెచ్ఐవి రహిత సమాజాన్ని సాధిద్దాం.
ఇట్లే రౌండ్ రౌండ్కి వచ్చేయండి. బ్యానర్లు అంతా మధ్యలోకి వచ్చేయండి. బ్యానర్లు మధ్యలోకి వచ్చేయండి.
మనోహరం.